ورحمة الله وبركاته. الحمد لله وحده والصلاة والسلام على من لا نبي بعده وعلى آله وأصحابه أجمعين ومن تبع بإحسان إلى يوم الدين. أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. وليست التوبة للذين يعملون السيئات حتى إذا حضر أحدهم الموت قال إني تبت الآن ولا الذين يموتون وهم كفار أولئك أعتدنا لهم عذابا أليما. సూర్య నిసా సూరా నంబర్ 4 ఆయత్ నంబర్ 18. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇందులో ఎవరి తౌబా అల్లా ఖబూల్ చేయరు ఆ విషయాన్ని చర్చిస్తున్నారు. లైసతి తౌబతు లిల్లదీన యఅమలూన సయ్యిఆత్, ఎవరైతే పాపాల మీద పాపాలు చేస్తూ జీవితాన్ని ముగింపు వరకు, తన జీవితము ముగింపు వరకు అలా పాపాలు చేస్తూనే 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 ఉన్నారు. హత్తా ఇదా హజర అహదహుముల్ మౌతు, చివరికి వారి మరణ ఘడియ కూడా వచ్చేసింది, ఇంకా చనిపోతున్నారు. ఖాల ఇన్ని తుబ్తుల్ ఆన్, ఇప్పుడు నేను తౌబా చేసుకుంటున్నాను అంటే మరణాన్ని చూసి తౌబా చేసుకుంటున్నటువంటి వ్యక్తుల యొక్క తౌబా కబూల్ అవ్వదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రకటిస్తున్నారు. వలల్లదీన యమూతూన వహుం కుఫార్, అవిశ్వాస వైఖరిలో వారి జీవితము ముగింపవుతుంది, వారు చనిపోతున్నారు అవిశ్వాస స్థితిలో, అప్పుడు మరణమవుతున్నటువంటి ఆ స్థితిలో వారి తౌబా అంగీకరించబడదు. ఉలాయిక అఅతద్నా లహుం అజాబన్ అలీమా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వీరి కొరకే సిద్ధముగా ఉంచారు కఠినాది కఠినమైనటువంటి శిక్ష, అంటే నరకాన్ని. దీనికి ఒక ఉదాహరణ మనము సులువుగా అర్థం చేసుకోవటానికి ఫిరౌన్ యొక్క తౌబా. ఫిరౌన్ తన జీవితాంతరము కూడా తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నాడు. అన రబ్బుకుముల్ ఆల, నేనే అందరికంటే పెద్ద ప్రభువుని అని జీవితాంతరము ప్రకటిస్తూనే ఉన్నాడు. ఆ గర్వము ఏమాత్రం వాడిలో తగ్గలేదు. ఒకవైపు హజరత్ మూసా అలైహిస్సలాంని అనేక రకమైనటువంటి చిత్రహింసలు పెట్టాడు, మరొక వైపు పుట్టే పసిపిల్లలని నిర్దయ దాక్షిణ్యంగా చంపేసేవాడు.
మరొక వైపు నేనే దేవుణ్ణని చెప్పి ప్రకటించుకునేవాడు, మరొక దైవం ఉన్నారు, అల్లాహ్ ఉన్నారు అని నమ్మేవారందరినీ సిలువలపై వేసి మేకులు కొట్టి చంపేసేవాడు. అటువంటి దుర్మార్గ స్థితిలో చివరికి సముద్రములో దిగి, ఇక సముద్రము కలిసిపోతుంది, అది చూస్తున్నాడు కల్లారా, చూస్తూ అప్పుడు నేను కలిమా చదువుతున్నాను అన్నాడు. ఇంతకు ముందు జరిగిందేంటి? ఎప్పుడు ఏ ఆపద వచ్చినా హజరత్ మూసా అలైహిస్సలాం దగ్గరికి వెళ్ళి అనేవాడు, మూసా, ఈ ఆపదను అల్లా తొలగించమని చెప్పు. యా మూసా దులనా రబ్బక, ఓ మూసా, నీ ప్రభువుతో నువ్వు దువా చేయి, ఈ శిక్షను అల్లా తొలగించమని, నేను విశ్వసిస్తాను అని మాట అనేవాడు. శిక్ష తొలగగానే మళ్ళా మామూలుగా యథాప్రకారంగా తిరస్కరించేవాడు. ఇలా ఒక 9 సూచనలు సుమారుగా చూశాడు. 9 సార్లు తిరస్కరించాడు. చివరికి సముద్రములో దిగిన తర్వాత సముద్రము కలిసిపోతుంది, ఇంకా చనిపోతాడనే విషయం అర్థమైపోయింది. అప్పుడు తౌబా చేస్తూ ఏమన్నాడంటే, ఖాల ఆమంతు అన్నహు లా ఇలాహ ఇల్లల్లదీ ఆమనత్ బిహి బను ఇస్రాయీల్ వఅనా మినల్ ముస్లిమీన్. నేను విశ్వసిస్తున్నాను అల్లాహను, ఆ అల్లాహ్ తప్ప మరొక ఆరాధ్య దైవం లేడు, ఏ అల్లాహనైతే బను ఇస్రాయిల్ విశ్వసిస్తున్నారు, నేను కూడా ముస్లింలలో చేరినవాడిని. ఆల్ ఆన్ అల్లాహ్ అంటున్నారు, ఇప్పుడా నువ్వు విశ్వసించేది? ఒకదు కుంతు అసైత ఖబ్లు, జీవితాంతం నీవు తిరస్కార వైఖరి అవలంబిస్తూనే ఉన్నావు, కాబట్టి ఈ విశ్వాసం నీకు పనికిరాదు. అయితే నీ దేహాన్ని నేను తర్వాత ప్రజల కొరకు ఒక సూచనగా మిగిల్చి ఉంచుతాను. ఫల్యౌమ నునజ్జిక బిబదనిక లితకూన లిమన్ ఖల్ఫక ఆయ అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నారు. తౌబా అల్లాహ్ ఖబూల్ చేయటంలో వాటి యొక్క ఉదాహరణలు చాలా ఉన్నాయి. ఒక వ్యక్తి 99 హత్యలు చేశాడు బనీ ఇస్రాయిల్లో. ఆ వ్యక్తి యొక్క 99 హత్యలు ఎంత దారుణమైనవంటే దాన్ని గురించి విని ఒక వ్యక్తి, ఒక భక్తుడు అన్నాడు, ఛీ మూర్ఖుడా, ఏ ముఖం తీసుకొని అల్లా దగ్గర నువ్వు తౌబా చేస్తావు అని చెప్పి కసిరాడు. కోపం వచ్చి ఆ వ్యక్తిని కూడా చంపేశాడు.
100 మంది అయిపోయారు. తర్వాత మరొక ఆలింని, ధార్మిక విద్యని, పండితుడిని సంప్రదించాడు. ఆ పండితుడు, అల్లా నిన్ను క్షమిస్తాడు, కానీ నువ్వు ఉన్న ప్రాంతం అటువంటిది, అక్కడ అందరూ కూడా కూనిగాళ్ళు ఉన్నారు, మర్డర్స్ చేస్తారు, అటువంటి ప్రజలలో నువ్వు ఉండి నువ్వు ఎప్పుడు మారలేవు, కాబట్టి మంచి వారు ఉన్నటువంటి ప్రాంతంలో వెళ్ళిపో అని చెప్పి అన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా ఒక మంచి ఉదాహరణ ఇచ్చారు. మంచి వారితో సహవాసం అత్తర్ కొట్టు దగ్గర కూర్చునే వారితో సమానమన్నారు. చెడ్డవారి యొక్క సహవాసము కమ్మర కొట్టు దగ్గర కూర్చునే వారితో సమానమన్నారు. అలాగే మంచి సహవాసం అనేది నీకు కావాలి కాబట్టి ఆ ఊరు నువ్వు ఖాళీ చేసి వెళ్ళిపో అని సలహా ఇచ్చారు ఒక ఆలిం గారు, ఒక పండితుడు. ఆ ఆలిం, ఆ పండితుని సలహా తీసుకొని ఆ వ్యక్తి తన ఊరిని ఖాళీ చేసి ఆ ప్రాంతాన్ని వెళుతూ వెళుతూ దారిలో చనిపోయాడు. జన్నత్ నుండి వచ్చారు, జహన్నం నుండి కూడా దైవదూతలు వచ్చారు తీసుకెళ్ళటానికి. ఇద్దరు కూడా ఘర్షణ దిగారు. ఈ మధ్య జిబ్రైల్ అక్కడి నుంచి వెళ్తూ వారిద్దరి మధ్య తీర్పు చేశారు. ఈ వ్యక్తి మంచి వైపుకి పరుగులు తీస్తూ వెళ్తున్నాడు చెడు నుండి, అది కొలవండి దారి, ఒక అడుగు దాటినా జన్నతులో తీసుకువెళ్ళండి అన్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన కారుణ్యముతో ఆ దారిని ఒక అడుగు పెంచేశాడు, జన్నతులోకి వెళ్ళిపోయాడు. అంటే ఒక 100 హత్యలు చేసినటువంటి వ్యక్తిని కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా క్షమించాడా లేదా? క్షమించాడు. ఎందుకు? తౌబా చేసుకున్నాడు. మరణము వచ్చేటప్పుడు తౌబా చేయలేదు, ముందుగానే తౌబా చేసుకున్నాడు. అందుకే తౌబా యొక్క తలుపులు ఖయామత్ వరకు తెరిచి ఉంటాయి అనే హదీసు కూడా ఉంది. అందుకే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, గరగరలాడే అంటే ఇంకా మరణము సమయంలో గరగరలాడుతుంటది నోరు, ఆ స్థితిలో కలిమా చదివితే స్వీకరించబడదు, ఆ స్థితిలో తౌబా చేసుకుంటే స్వీకరించబడదు. కాకపోతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక గొప్ప బహుమతి ఇచ్చాడు. దేని కారణంగా? మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నారు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఉహుద్ పర్వతము బంగారం చేస్తాను నీ ఉమ్మత్ కోసము, తీసుకో. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అల్లాహ్ ఈ ఉహుద్ పర్వతం నాకు అవసరం లేదు, నా ఉమ్మతకు కూడా అవసరం లేదు, నా ఉమ్మతికి కావాల్సినటువంటి తౌబా యొక్క తలుపులు తెరిచి ఉంటాయి. ఎప్పటి వరకు తౌబా యొక్క తలుపులు తెరిచి ఉంటాయి? ఎప్పటి వరకు అయితే పడమటి నుండి సూర్యుడు ఉదయించడో అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. కాబట్టి తౌబా అనేది ఎప్పుడైనా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్వీకరిస్తాడు. కాకపోతే మరణాన్ని చూసిన తర్వాత తౌబా చేసుకోవటం అనేది సరికాదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక చక్కటి ఉదాహరణ ఇచ్చారు.
ఒక వ్యక్తి నిండు సామాన్లతో ఒంటి ప్రయాణంలో ఎడారి ప్రయాణం చేస్తున్నాడు. ఒంటిపై చేస్తూ చేస్తూ దారిలో ఒక చోట ఆగారు. ఎడారిలో తన వస్తు సామగ్రి అంతా కూడా నిండుగా ఒంటెపై ఉంది. కాసేపు విశ్రాంతి తీసుకుందాం చెప్పి పడుకున్నాడు. పడుకొని లేచి చూస్తే ఒంటె లేదు. ఎడారిలో ఒంటె పోతే మరణము తప్ప ఇక వేరేది లేదు. ఎడారి అనేది ఒక సముద్రం లాంటిది. అప్పుడు ఇంక నిరాశతో పడుకున్నాడు, నాకు మరణం తప్ప వేరేది లేదని. ఆ తర్వాత కళ్ళు తెరిచి చూస్తున్నాడు, తన ఒంటె నిండు సామగ్రితో తన ముందే నిలబడి ఉంది. వెంటనే అన్నాడు, అల్లా, నీవు నా నిజమైనటువంటి దాసుడివి, నేను నీ నిజమైనటువంటి యజమానిని అని అన్నాడు. అంటే సంతోషం పట్టలేక ఏం చెప్తున్నాడో తెలియదు, రివర్స్ చెప్పేశాడు, మాట రివర్స్ చెప్పేశాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, ఆ వ్యక్తి ఎంత సంతోషించాడో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంతకంటే ఎక్కువగా సంతోషిస్తాడు. తన దాసులు తన వైపు తిరిగితే, తౌబా చేసుకుంటే, తౌబా చేసుకునే వారిని అల్లాహ్ అంత ప్రేమిస్తాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సంఘటన ఉమర్ ఫారూక్ రజియల్లాహు అన్హు చూపించారు. ఒక తల్లి యుద్ధ భూమిలో తన సంతానాన్ని, తన కొడుకుని కోల్పోయి, పసిబిడ్డని, పాలు త్రాగే బిడ్డని కోల్పోయి, దొరికిన బిడ్డల అందరినీ తీసుకొని తన ఛాతీ అంటించుకుని ప్రేమతో తన బిడ్డలాగే ఆవిడ తారాసపడుతుంది. అది చూసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఉమర్, ఈ తల్లికి తన సొంత బిడ్డ దొరికితే ఎంత సంతోషిస్తుంది. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఆ సంతోషాన్ని మనము కొలవలేము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కూడా తన దాసులు తన వైపు వస్తే అంతకంటే ఎక్కువగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సంతోషిస్తారు. హజ్రత్ మూసా అలైహిస్సలాం వారు ఒకసారి ఇస్తిస్కా ఖుసూఫ్ యొక్క దువా, మూసా అలైహిస్సలాం వారు వర్షం గురించి దువా చేయటానికని బయలుదేరి వెళ్ళారు. వర్షాలు పడట్లేదని వర్షం గురించి దువా చేయటానికి వెళ్తే వర్షం కోసం దువా చేస్తున్నారు, కానీ వర్షం యొక్క సూచనలు ఏవి కనిపించడం లేదు. హజరత్ మూసా అలైహిస్సలాం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో అడిగారు, అల్లాహ్, ఎంతగా దువా చేసినా వర్షం పడట్లేదు ఏంటండి? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నారు, మూసా, ఇక్కడ నువ్వు తీసుకొచ్చినటువంటి ప్రజలలో ఒక వ్యక్తి ఉన్నాడు, 40 సంవత్సరాల నుండి నా యొక్క అవిధేయతలో, కరుడు కట్టినటువంటి అవిధేయతలో ఉన్నాడు. ఆ వ్యక్తి బయటకు వచ్చినంత వరకు నేను వర్షం కురిపించాను. మూసా అలైహిస్సలాం ప్రకటిస్తున్నారు, ఎవరయ్యా ఆ వ్యక్తి, బయటకు రండి, ఆ వ్యక్తి కారణంగా వర్షం ఆగిపోయింది, అసలు పడట్లేదు.
ఆ తర్వాత వర్షం ప్రారంభమైపోతుంది. ఆ వ్యక్తి ఇంకా బయటకు రానే లేదు. అది మూసా అలైహిస్సలాం అడుగుతున్నారు, అల్లా ఆ వ్యక్తి ఇంకా రాలేదు కదా, వర్షం ఎలా ప్రారంభమైపోయింది? లేదు, నువ్వు ప్రకటించగానే ఆ వ్యక్తి భయముతో కన్నీరు కార్చి క్షమాపణ వేడుకున్నాడు, నేను వర్షం స్టార్ట్ చేశాను. అల్లా ఆ వ్యక్తి ఎవరో చూపించు, ఇంకా అవసరం లేదు, ఆయన తౌబా చేసుకున్నాడు, ఆయన తౌబా చేసుకున్నాడు. కాబట్టి అల్లా సుబ్హానహు వ తఆలా తౌబాను స్వీకరిస్తాడు. ఎన్ని పాపాలు చేసినా క్షమించడానికి అల్లా సిద్ధంగా ఉన్నాడు. అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు అన్హు దగ్గరకు ఒక వ్యక్తి వచ్చి అంటాడు, అనస్, అల్లా సుబ్హానహు వ తఆలా నన్ను క్షమిస్తాడా? నా పాపాలు సముద్రపు నీటి బొట్టుల కంటే ఎక్కువ ఉంటాయి, ఇసుక రేణువుల కంటే ఎక్కువ ఉంటాయి, ఆకాశంలో ఉన్న నక్షత్రాల కంటే ఎక్కువ ఉంటాయి, అల్లా నన్ను క్షమిస్తాడా? అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు అన్హు అంటున్నారు, నీ పాపాలు ఎక్కువ లేకపోతే అల్లా కారుణ్యం ఎక్కువ అని అడుగుతున్నారు. అల్లా కారుణ్యం ఎక్కువ కాబట్టి నీ పాపాలను అల్లా కారుణ్యం ఏమీ కాకుండా తుడిచివేస్తుంది. అందుకే అల్లా సుబ్హానహు వ తఆలా అంటున్నారు, లా తక్నతు మిర్ రహ్మతిల్లా ఇన్నల్లాహ యగ్ఫిరు దునూబ జమీఅ. అల్లాహ్ యొక్క కారుణ్యం నుండి ఎన్నటికీ మీరు నిరాశ చెందకండి, అల్లాహ్ మీ పాపాలన్నిటినీ ఒక్కసారిగా క్షమించగలడు. శైతాను అల్లాహ్ ముందు సాక్షి వేసి అంటున్నాడు, అల్లాహ్ నీ గౌరవం యొక్క సాక్షిగా నేను చెప్తున్నాను, నీ గౌరవం సాక్షిగా చెప్తున్నాను, నేను మానవులలో రక్తం ప్రవహించే మాదిరిగా ఉంటాను, వారితో పాపాలు చేయిస్తూనే ఉంటాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, శైతాన్ విను, నా గౌరవం సాక్షిగా నేను చెప్తున్నాను, నేను ఆ మానవులను క్షమిస్తూనే ఉంటాను ఎప్పటి వరకు అయితే వారు క్షమాపణ వేడుతూ ఉంటారు. శైతాన్ ఎలా పంతంతో చెప్పాడు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కూడా పంతంతో చెప్పాడు, నేను నా దాసులను క్షమిస్తూ ఉంటాను. కాబట్టి యా ఇబాదియల్లదీన అస్రఫూ అని అల్లాహ్ ఖురాన్లో అంటున్నాడు. పాపాల భారముతో నిరాశ చెందినటువంటి ఓ నా దాసులారా, లా తక్నతు మిర్ రహ్మతిల్లా, నా కారుణ్యం నుండి మీరు నిరాశ పొందకండి. ఇన్నల్లాహ యగ్ఫిరు దునూబ జమీఅ, నిస్సందేహముగా అల్లాహ్ మీ సమస్త పాపాలను ఒక్కసారిగా క్షమించగలడు. కాకపోతే తౌబా, పశ్చాత్తాపము, ఆయన వైపు తిరగటము, ఆయన్ని క్షమాపణ అడగటము అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు చాలా ఇష్టము. అందుకే అల్లాహ్ ఏమన్నారు, ఇన్నల్లాహ యగ్ఫిరు దునూబ జమీఅ, సమస్త పాపాలు, ఇన్నల్లాహ యుహిబ్బుత్ తవ్వాబీన్, తౌబా చేసే వారిని అల్లాహ్ ప్రేమిస్తాడు. అల్లాహ్తో దువా చేస్తూ ముగిస్తున్న అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాన్ని తెలియని వారి వరకు అందించే భాగ్యం ప్రసాదించుగాక. అల్లాహ్ బ్రతికిన నాళ్ళు ఇస్లాంపై బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణము ఈమాన్పై ప్రసాదించు.
రంజాన్ నెల అయినటువంటి పవిత్ర నెలలో అనేక మంది నీవు నరక విముక్తిని ప్రసాదిస్తావు. అల్లా మమ్మల్ని కూడా అందులో చేర్చు. అల్లా ఈ నెలలో అనేక మందిని నీవు బాబుర్ రయ్యాన్ ప్రసాదిస్తావు. మాకు బాబుర్ రయ్యాన్ ప్రసాదించు. మేము మా కుటుంబ సభ్యులతో సహా జన్నతుల్ ఫిర్దౌస్లో వెళ్ళే భాగ్యం ప్రసాదించు. జహన్నం నుండి, నరకం నుండి రక్షణ పొందే భాగ్యం ప్రసాదించు. రబ్బనా ఆతినా ఫిద్ దునియా హసనతన్ వఫిల్ ఆఖిరతి హసనతన్ వకినా అజాబన్ నార్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీమ్ వతుబ్ అలైనా ఇన్నక అంతత్ తవ్వాబుర్ రహీమ్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్. అస్సలాము.